Hi friends, welcome back to our channel. ఏంటని చూస్తున్నారా? చూడండి ఏంటో. ఈరోజు ఒక కర్రీ చేశాను నేను. చూసారా, egg omelette curry, egg omelette పులుసు చేశాను నేను. చాలా చాలా బాగా వచ్చింది. ప్రాసెస్ కూడా చాలా సింపుల్. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎప్పుడు egg pulusu అలా కాకుండా అప్పుడప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగా వస్తుంది. చూసారా, ఎక్కడ ముక్క అన్నది చెదిరిపోకుండా చాలా బాగా వచ్చింది. ప్రాసెస్ చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేసండి, చాలా బాగుంటుంది ఎగ్ ఆమ్లెట్ పులుసు. ఓకేనా? ఇంకెందుకు మరి ఆలస్యం, ఇప్పుడు మన ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేస్తే మీకు నేను పెట్టిన ప్రతి వీడియో ఫస్ట్ నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. ఓకేనా? చూసారా, ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ ఆమ్లెట్ పులుసు మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. కర్రీ కోసం నేను 3 గుడ్లు అయితే తీసుకున్నాను. ఆ 3 గుడ్లను పగలగొట్టి ఇందులో వేసుకుందాం. ఫస్ట్ ఇందులో ఇప్పుడు మనం కొంచెం కారం వేసుకుందాము. కొంచెం లైట్గా కారము, అలాగే కొంచెం సాల్ట్ వేసుకుని బాగా వీటిని కలుపుకోవాలి. ఇలా ఫోర్క్తో బాగా కలుపుకుంటే మనకి కారం ఉప్పు బాగా కలుస్తాయి. ఓకేనా? ఇవన్నీ బాగా కలుపుకుందాము. మనకు ఉప్పు కారం ఈవెన్గా కలిసేటట్టు బాగా కలుపుకుందాం. చూడండి, నేను ఆమ్లెట్ వేసుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి 2 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఆమ్లెట్ వేసుకుందాము. ఫస్ట్ నేను మొత్తం అంతా ఒకేసారి వేసేసుకుంటున్నాను. ఈవెన్గా స్ప్రెడ్ చేయండి ఇలాగా. ఓకేనా? ఈ ఆమ్లెట్ని మనం కొంచెం దలసరంగా రెండు వైపులు బాగా కాల్చుకుందాము. చూడండి ఎలా పొంగుతుందో. దీన్ని ఇప్పుడు మనం తిరిగేసుకుందాము. చూడండి, నేను తిరిగేసుకున్నాను. చూసారా, దలసరంగా వచ్చింది చూసారా. రెండో వైపు కూడా కొంచెం బాగా వేపుకుందాము. ఈలోగా మనము పులుసు కోసం చింతపండు అనేది నానబెట్టుకుందాం. పులుసు అంటే మనకి చింతపండే కాబట్టి నేను పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే నానబెడుతున్నాను. ముందుగా నానబెట్టేసుకుంటే మనకి ఆనియన్స్ అవి వేగేటప్పటికి ఇది కొంచెం మనకి బాగా చింతపండు అనేది మెత్తబడి రసం అనేది బాగా వస్తుంది. ఓకేనా? ముందు ఇలాగా చింతపండు కూడా నానబెట్టేసుకోండి. చూడండి, మనకి ఆమ్లెట్ అనేది ఎంత బాగా పొంగిందో చూసారా. రెండో వైపు కూడా మనకు బాగా కాలిపోయింది. ఇప్పుడు సపరేట్గా తీసుకొని దీన్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుందాం. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు కట్ చేసుకోండి. ఓకేనా? నేను దీన్ని ఇప్పుడు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుంటున్నాను. చూడండి, ఆమ్లెట్ నేను వేరే ప్లేట్లో తీసుకున్నాను. సో మీకు నచ్చిన షేప్లో చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోండి. ఓకేనా? ఇలా ఘాట్లు పెట్టుకుంటే ఆటోమేటిక్గా కట్ అయిపోద్ది మనకి. ఇలా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఓకేనా?
అలా కట్ చేసుకుందాము. చూడండి, ఆమ్లెట్ ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకోండి. చూసారా, ఇలా పెట్టుకుంటే సరిపోద్ది. మీకు ఇంకా పెద్ద సైజు కావాలంటే పెద్ద సైజులోనే కట్ చేసి పెట్టుకోండి. నాకైతే ఇది సరిపోద్ది, ఓకేనా. ఇప్పుడు ఇవి పక్కన పెట్టేసి మిగతా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. ఇప్పుడు ప్రాసెస్ అయితే మొదలు పెట్టేద్దాము. నేను ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాము. అలాగే ఒక మీడియం సైజు 2 పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నాను నేను. ఈ ఉల్లిపాయలు ఇప్పుడు అందులో వేసుకుందాము. చూడండి, ఆనియన్స్ వేసుకున్నాను. ఇవి బాగా మగ్గించుకుందాం ఫస్ట్ మనము. ఈ ఆనియన్స్ అనేవి మనకి బాగా మగ్గితే బాగుంటుంది, ఓకేనా. ఈ ఆనియన్స్ మూత పెట్టి బాగా మగ్గించుకుందాము. చూడండి, మనకు ఆనియన్స్ అనేవి బాగా వేగిపోయాయి కదా, ఇంకా కొంచెం వేగనిద్దాము. ఈలోగా మనం 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. సో అది ఇది కలిపి వేగితే బాగుంటుంది. ఎలాగో మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి బాగా వేగాలి కాబట్టి ఇప్పుడు ఆనియన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగుతుంది. రెండు కలిపి బాగా వేపుకుందాం. చూడండి, మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగుతుంది కదా. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాము. మీరు మీ కారం తగ్గట్టు వేసుకోండి. నేను ఒక 3 పచ్చిమిర్చి ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకున్నాను. ఇవి కూడా ఒక 2 మినిట్స్ మగ్గనిద్దాము. చూడండి, నేను ఒక చిన్న టమాటా వేసుకున్నాను ఇందులో. అంటే మనం చింతపండు వేసుకుంటున్నాం కదా, సో చిన్న టమాటా వేసుకున్నాను. ఈ టమాటా ముక్కలు కూడా బాగా మెత్తబడేంత వరకు మూత పెట్టుకుందాము. చూడండి, మనకి టమాటాలు ఆనియన్స్ అన్నీ బాగా మగ్గిపోయి చూసారా. ఇప్పుడు మనం ఇందులో ఉప్పు వేసుకుందాము. పులుసు కాబట్టి సరిపోయిన తర్వాత వేసుకోవచ్చు. కారం మీరు చూసుకుని వేసుకోండి. నేను 1 స్పూన్ కారం వేస్తున్నాను. ఒకసారి బాగా కలిపేసుకోవచ్చు. ఒకసారి బాగా కలిపేసుకుని 2-3 మినిట్స్ ఉండిద్దాము. ఎందుకంటే ఉల్లిపాయలకి ఉప్పు కారం పడితే బాగుంటుంది. నేను ఇందులో ఎటువంటి గరం మసాలా కానీ ఏ మసాలాలు వేయట్లేదు. ఓన్లీ అల్లం పేస్ట్ ఒకటే వేసాను. పులుసులో ధనియాల పొడి, జీలకర్ర పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కాదు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా ఇలాంటివి ఏమీ వేయను. సింపుల్గా చేసేస్తున్నాను నేను. సో ఆ పౌడర్స్ ఏమీ వేయట్లేదు, ఓకేనా. ఇలా ఒక 2 మినిట్స్, ఓకేనా. మనకి అన్నీ బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్నాం కదా చింతపండు, అది పిసికేసుకుని కొంచెం చింతపండు రసం తీసి పెట్టుకోండి. అది వేసేసుకుంటున్నాను నేను. చింతపండు రసం వేస్తున్నాను.
స్లోగా వేసుకోండి, లేదంటే లాస్ట్ అడుగునున్న పిప్పు వచ్చేస్తుంది. ఓకే, ఒకసారి బాగా కలిపేసుకుని ఇప్పుడు మనం పులుసుకు తగ్గట్టు వాటర్ వేసుకుందాము. పులుసు తగ్గట్టు వాటర్ వేసుకోండి. ఓకేనా? ఇప్పుడు మనకి ఈ వాటర్ అనేది బాగా మరగాలి. ఇప్పుడు ఈ వాటర్ బాగా మరిగేంత వరకు మూత పెట్టుకుందాము. చూడండి, మనకి పులుసు అనేది కొంచెం దగ్గర పడింది కదా. ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత పులుసు మనము ఇప్పుడు ఆమ్లెట్ ముక్కలు కట్ చేసుకున్నాము కదా. ఇలా దగ్గర పడిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆమ్లెట్ ముక్కలు, అవి వేసేసుకుందాం. ఇందులోని వేసేసుకుని ఒక 5 నిమిషాలు ఉంచితే మనకి tasty tasty egg omelette curry ready అయిపోద్ది. ట్రై చేయండి మీరు కూడా, చాలా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, పిల్లలు కూడా ఇష్టంగానే తింటారు. ఇది మధ్య మధ్యలో ఆమ్లెట్ ముక్కలు తగులుతుంటాయి కాబట్టి బాగుంటుంది. మనం ఏంటి గారెల పులుసు చేసుకుంటాం కదా, సేమ్ అలానే చాలా బాగుంటుంది. ఓకేనా? ఇవి వేసేసుకుని కలపకుండా అలా వదిలేయండి. కలపకుండా వదిలేస్తే మనకి ముక్కలు అనేవి చెదిరిపోవు. ఓకేనా? ఫినిష్. ఇలా వేసేసుకొని మనం కొంచెం అంచండి కిందకి, అనిస్తే కనుక మనకి పులుసులోకి వెళ్తాయి. ఓకేనా? ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 to 10 minutes అలా వదిలేయండి. మనకి అలా వదిలేస్తే మనకి కమ్మటి ఎగ్ ఆమ్లెట్ పులుసు అనేది రెడీ అయిపోద్ది. ఓకేనా? చూడండి, మన పులుసు అనేది బాగా దగ్గర పడింది చూసారా? మీకు ఇలా పలుసుగా కావాలనుకున్నా అంటే ఈ స్టేజ్లో ఉండగా దించేసుకున్నా పర్వాలేదు. ఇంకా కొంచెం చిక్కగా ఉండాలి అంటే ఒక 5 మినిట్స్ పెట్టుకున్నా పర్వాలేదు. ఓకేనా? నేనైతే ఇప్పుడు దించేసుకుంటున్నాను. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఫైనల్లీ మనకి ఎగ్ ఆమ్లెట్ పులుసు రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంది కదా. కొంచెం చిక్కగా చేశాను నేను, చాలా చాలా బాగా వచ్చింది. చూడండి, ఆమ్లెట్ ముక్క చేప ముక్కలా ఉంది కదా. మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఎక్కడ ముక్కలు అనేవి చెదిరిపోలేదు చూసారా. మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది ఎగ్ ఆమ్లెట్ పులుసు. ఓకేనా? చాలా సింపుల్గా చేశాను కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో చెప్పండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు bye bye. Thank for watching.